శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయినాథాయ నమః. 48వ అధ్యాయం. సద్గురువులకు సంపాదనపై మోజు ఉండదు, భయభ్రాంతులకు లొంగరు. స్వచ్ఛమైన మనస్సుతో గురువుకు సర్వస్వ శరణాగతి అయినచో ఆ సద్గురువు మనల్ని కాపాడునని కింది వృత్తాంతం తెలియజేయుచున్నది. ఒకనాడు షోలాపూర్ జిల్లా అక్కలకోట నివాసియగు సపట్నేకర్ తన తోటి విద్యార్థి సేవడితో కలిసి మిగిలిన విద్యార్థులతో పాటు చదువుకుంటూ చర్చించుకుంటున్నారు. ఇంతలో కొందరు విద్యార్థులు సేవడేని ఏదో ప్రశ్నించారు. సేవడే జవాబులు సరిగా చెప్పలేక నీళ్లు నములుతున్నాడు. అందరూ హేళన చేయసాగారు. ఎందుకు నవ్వుతున్నారు అంటూ సేవడే బాబా గురించి చెప్పగా సపత్నేకర్ ఆశ్చర్యపోయి ఎలాగైనా బాబాని కలవాలనుకున్నాడు. పరీక్షలయ్యి న్యాయశాస్త్ర పట్టా పుచ్చుకున్న తర్వాత తన సోదరితో కలిసి షిరిడీ పోయి బాబాను దర్శించుకుని వందనం చేయబోతే బాబాకు అతన్ని కోపగించుకుని షిరిడీ విడిచిపోమన్నారు. సపట్నేకర్ విధి లేక షిరిడి విడిచి వచ్చేశాడు. కానీ అతని మనస్సు శాంతి పొందలేదు. బాబా పొమ్మనడంతో విసుగు చెందిన సపత్నేకర్ గాణగాపురం మాళేగా వెళ్ళాడు. చివరికి కాశీ వెళ్ళడానికి నిశ్చయించుకున్నాడు. బయలుదేరాలి అనుకుంటుండగా అతని భార్యకు ఒక శుభస్వప్నం వచ్చింది. ఆ స్వప్నంలో ఆమె మంచినీటికి ఒక బావి వద్దకు పోయినట్లు, అక్కడ ఒక ఫకీరు నీకు శ్రమ ఎందుకు, నేనే స్వచ్ఛమైన జలం కుండతో ఇస్తాననడం, ఆమె భయపడి వెనక్కు పరిగెత్తుకుని రావడం, నీరిస్తానమ్మా ఆగు అంటూ ఆ బాబా వెంటబడడం జరిగింది. దీనిని శుభసూచకంగా భావించిన సపత్నేకర్ తన భార్యతో సహా వెంటనే షిరిడీకి వెళ్ళాడు. కాశీ ప్రయాణం విరమించుకున్నాడు. బాబాను దర్శించుకున్నాడు. బాబా ఒక కథ ద్వారా సపత్నేకర్ భార్య యొక్క నడుము నొప్పులన్నీ తగ్గించారు. ఆ కథ సపత్నేకర్ భార్య గురించిందే. ఇద్దరూ బాబాకు సాష్టాంగ నమస్కారాలు చేసి లేక లేక పుట్టిన కొడుకు పోయాడని విన్నవించారు. అంతటి బాబా, దిగులు పడకు, నీకు మరలా పుత్రోదయం కలుగుతుంది, నీ బాధలు పోతాయి, నాపై నమ్మకం ఉంచు, ఒక కొబ్బరికాయను తెచ్చి నీ భార్య కొంగులో పెట్టు, ఆమెకు తప్పక పుత్ర సంతానం కలుగుతుందని దీవించి పంపించారు. బిడ్డ పుట్టిన తర్వాత షిరిడీ వచ్చి బాబా దర్శనం ఆశీస్సులు పొంది బిడ్డను కూడా ఆశీర్వదించారు. బాలునికి మురళీధర్ అని పేరు పెట్టారు. తర్వాత వారికి భాస్కర్, దినకర్ అని ఇద్దరు కుమారులు కూడా జన్మించారు. సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.